Welcome back to new video అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, సో దానికోసం అనేసి నేను పొంగల్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ పొంగల్ పెట్టే ముందు ఇలా మొత్తము పూజించుకుంటాను. పసుపుతోటి పూజించుకొని తర్వాత కుంకుమతోటి 3 నామాలు పెట్టేసుకుంటాను. సో మీకు ఈ వీడియోలో అయితే కనపడతాయి. టోటల్గా నేను 3 నామాలు, అది కుంకుమతోటి కొంచెం వాటర్ వేసి తడిపి అలా పెట్టుకుంటాను. మామూలుగా అయితే అది ఊడిపోతూ ఉంటుంది నార్మల్గా కుంకుమ, వట్టి కుంకుమ కానీ పెట్టుకుంటే. సో ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మా అత్తయ్య చెప్పింది నాకు, పాలు పోసుకొని తర్వాత వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేయాలి అనేసి. అప్పుడు ఎప్పుడైతే పాలు పొంగుతాయో అప్పుడు మనం బియ్యం వేసి రిమైనింగ్ ఏవైతే మిక్స్ చేసుకొని ఉంటామో అవన్నీ అయితే మేము వేస్తాము. సో ఆ ప్రాసెస్ అయితే నేను ఇక్కడ ఏం చెప్పట్లేదండి, జస్ట్ వైకుంఠ ఏకాదశి ఏం చేశాను అనేది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇక్కడ గడపకైతే పూజ అయితే చేసుకుంటున్నాను. సో ముగ్గులు వేసుకొని నెక్స్ట్ కుంకుమ బొట్లు పెట్టేసుకొని మొత్తం అమ్మవారిని అయితే గడపనైతే పూజ చేసుకుంటున్నాను. అంతలో మధ్యలో సో పొంగైతే వచ్చేయండి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి తులసమ్మ అని, ఫ్రైడే కాబట్టి ఇక తులసమ్మని కూడా పూజించుకుంటున్నాను. సో ఫ్రైడే అంటే వర్క్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, నీకు హ్యాపీగా ప్రశాంతంగా పూజ అయితే ఎలా చేసుకుంటున్నాను అనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మాకు 3 మెట్లు అయితే ఉంటాయి. ఈ 3 స్టెప్స్కి పసుపు కుంకుమలు అయితే బొట్టు అయితే పెడతాను. ఇది ఓన్లీ ఫ్రైడేనండి, రిమైనింగ్ డేస్ కాదు. సో ఇక్కడ ఆల్రెడీ నేను లైట్గా అయితే ముగ్గేసి పెట్టున్నాను, ఇంకా కలర్స్ వేసుకుంటున్నాను. సో కలర్స్ వేసుకొని ఎలా ఉందనేది నా ముగ్గు కూడా చూసి నాకైతే కామెంట్ చేయండి. సో అంతలోపు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక్కడ కొంచెం పెట్టుకుంటున్నానండి. కొంచెంకి సపరేట్గా వీడియో అయితే నీకు మళ్ళీ చెప్తానండి, అంటే ఈ వీడియో లెందీ అవుతుందనేసి చెప్పలేకపోతున్నాను. ఇలా నేను కొంచెంనైతే డెకరేషన్ చేసుకొని పసుపు బొట్లతోటి అలంకరించుకుంటాను. అలంకరించుకున్న తర్వాత నెక్స్ట్ బియ్యం పోసుకొని అక్కడ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకుంటానండి. సో వేసుకున్న తర్వాత నేను అక్కడ పెడతాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇది చేశాను. ఇప్పుడు అలంకరిస్తున్నాను చూడండి కొంచానికి. సో అలా మనం చేసుకున్నామంటే చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. దేవుడి దగ్గర కూర్చొని మనకి ఇలా ప్రశాంతంగా చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ వైబ్స్ అనేవి ఎలా ఉంటాయంటే చెప్పలేమండి. ఎక్కడా లేని పాజిటివ్ వైబ్స్ అనేవి మనకి దేవుడి దగ్గరే ఉంటాయి. ప్రశాంతంగా చేసుకోవచ్చండి. మేము ఎంత వర్క్ బిజీలో ఉన్నా మాత్రం దీపం పెట్టుకొని వెళ్తే ఆ ఫీలే వేరండి. సో నెక్స్ట్ ఇవన్నీ రెడీ చేసిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు. సో మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇక దీపం పెట్టండి అంటే దీపం అయితే పెడుతున్నారు. యాక్చువల్గా అయితే పెట్టరు, ఎస్కేప్ అవుతూ ఉంటారు, మ్యాక్సిమం ఎస్కేప్ అవుతారండి. సో ఈరోజు ఏమో తెలియదు, సో పెట్టండి అనగానే పెట్టేశారు.
సో ఏదో అలా పూజ అయితే చేశారు. మ్యాక్సిమం అయితే చేయరండి. మీరు అనుకోవద్దు మళ్ళీ డైలీ చేస్తారేమో, లేదు మ్యాక్సిమం చేయరు. ఈరోజు ఎందుకో తనకి మూడ్ ఎలా ఉందో తెలియదు. సో ఇంట్రెస్ట్గా చేశారు, చాలా కాన్సన్ట్రేషన్గా చేసుకున్నారు, మనశ్శాంతిగా చేశారు. చేస్తే మాత్రం చాలా హ్యాపీగా చేసుకుంటారండి. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి ఇక దేవుడి దగ్గర పెట్టేశారు. తర్వాత హారతి ఇస్తున్నారు. సో హారతి ఏంటంటే మనకి అన్నీ ఎలా చేయాలనేది ఫస్ట్ ప్రాసెస్ అనేది మనం చెప్తే అండి ఎవరైనా ఏ హస్బెండ్లైనా చేస్తారండి. ఇక్కడైతే నేను ముందు చెప్పుకుంటాను, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని. లేదనుకుంటే ఏదన్నా మిస్టేక్ అవుతూ ఉంటే మనం అక్కడే ఉంటాం కాబట్టి మనం చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, కానీ ఎప్పుడో చేసే వాళ్ళకైతే తెలియదు కదండి. మ్యాక్సిమం నేనే చేసుకుంటూ ఉంటాను, కానీ ఈరోజు తను చేశారు, అంతే ఏం లేదు. సో లాస్ట్లో నేను దండం పెట్టుకోవాలి కాబట్టి ఇక హారతి తీసుకొని దండం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ అమ్మకి పూజ అయితే నేను చేసేసుకున్నాను. ఇది నా ఫైనల్.